అందరికీ హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మీలో ఇంకెవరైనా ప్రీవియస్ manthralayam video ఎవరైనా చూడనట్లయితే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఎందుకంటే ఆ వీడియోకి ఇది కంటిన్యూ అనమాట, పార్ట్ 2. ఈ వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే నేను ఇంత కష్టపడుతున్న వ్యూస్ రావట్లేదండి, అందుకే కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉన్నాను. వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఇంకా మీకు ఆ ప్రీవియస్ వీడియో చూస్తారో లేదో నాకు తెలియదు కాబట్టి సో కొంచెం చెప్తాను. manthralayamకి వెళ్ళి మేము అక్కడ రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి బయటే తిన్నాము. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి అవటం వల్ల అక్కడ ఏమీ అన్నదానం కానీ ప్రసాదం కానీ ఏమీ అవైలబుల్గా లేవు కాబట్టి బయట తిని ఆ తర్వాత మేమైతే మనకి manthralayam నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది panchamukhi anjaneyaswamytemple అండి. అక్కడికి వెళ్ళాము మేము ఇలా ఆటోలో. టెంపుల్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకైతే దేవుడిని చూపించలేను, ఎందుకంటే అక్కడ ఫోటోలు ఏమీ తీయనీయలేదనమాట. చిన్న కొండపై ఉంటుంది టెంపుల్ కూడా మనకి. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ కాబట్టి మామూలుగానే అంత రష్ ఏమీ లేదనమాట. కొబ్బరికాయ కూడా కొట్టేది ఏమీ లేదు. సో నార్మల్గానే వెళ్ళిపోయాం మేము.
ಮಹಾಪೂಜೆ ನಂತರ ಯಾವುದೇ ತರದ ದರ್ಶನ ಮತ್ತು ಮಂಗಳಾರತಿ ಮಾತ್ರ ಇರುತ್ತದೆ. ಮಹಾಪೂಜೆ.
ఇక దర్శనం అయిపోయినాక మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చి బ్యాక్ సైడ్కి వెళ్తున్నాము, ఎందుకంటే బ్యాక్ సైడ్ చిన్న లక్ష్మీదేవి టెంపుల్ ఉంటే చూద్దామని వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా రాళ్ళు నిలబెడితే మనం ఏదన్నా కోరుకొని ఇలా నిలబెడితే మన కోరిక నెరవేరుతుందన్న నమ్మకంతో ఇక్కడ చాలామంది నిలబెడుతున్నారు. చాలా ఓపిగ్గా చూశారు కదా, చాలా చిన్న చిన్న రాళ్ళే అనమాట నిలబెడుతున్నారు. బట్ నేను మాత్రం ట్రై చేయలేదు, నిలబెట్టలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి చూశారు కదా కోతులు, చాలా మంచి కోతులు అనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు వచ్చేసి తింటున్నారు, అయినా కానీ వాళ్ళు డిస్టర్బ్ చేయట్లేదు. కానీ మనం ఏదైనా ఇస్తే మాత్రం మంచిగా తీసుకొని తింటున్నాయి పద్ధతిగా, డిసిప్లిన్ కోతులు అనమాట అవి. ఇంకా ఆ తర్వాత ఇలా ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళామండి. చెప్పులు అయితే వేసుకోలేదన్నమాట. మేమైతే చాలా కష్టంగా నడిచాము, ఎందుకంటే మా ఇంటి దగ్గర అయితే ఇక్కడ మట్టే ఉండదు. ఇంకా కిందకే బయటకు వెళ్ళినా కానీ మేము చెప్పులు వేసుకునే వెళ్తాం. సో అలవాటు తప్పింది, నడవలేకపోయాం, కొంచెం కష్టమైంది. అదే మా చిన్నప్పుడు పల్లెటూరులో అయితే మట్టిలోనే ఆడుకునే వాళ్ళం, అసలు ఇలా గుచ్చుకుంటున్నాయని కూడా ఫీలింగ్ ఉండకపోయేది. ఏం చేస్తాం, పెళ్ళై సిటీలో పడ్డాక ఇలా అయిపోయింది అనమాట పరిస్థితి. ఇక్కడ ఎక్కువగా రాఘవేంద్ర స్వామిని ఇంకా నాగదేవతను పూజిస్తున్నారండి. ఇంకా అలానే మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. లక్ష్మీదేవిని అయితే దర్శనం చేసుకున్నాం. చాలా చిన్నగా ఉంటుంది.
ఇంకా ఇక్కడ మనకైతే అమ్మవారు కొండ మధ్యలో ఉంటారు చిన్నగా. ఇక్కడ దీపం చూసారు కదా, 20 రూపీస్కి మాకు కొంచెం చిన్న దాంట్లో ఆయిల్ ఇచ్చారు. ఇంకా ఒక కోరిక కోరుకొని అమ్మవారిని చూస్తూ ఆయిల్ అయితే దాంట్లో పోయమన్నారు. మేము అలానే చేసాము.
ఆంజనేయ
స్వామి ఏమో చిన్న కొండ పైన ఉంటారు, అమ్మవారు మాత్రం ఇలా కొండ మధ్యలో చిన్నగా ఉంటారు. చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి కోతులండి. ఇది మాత్రం చాలా క్యూట్గా ఉంది బుడ్డ కోతి. వీటిని చూస్తుంటే అబ్బా వీటి పని బాగుంది, ఏ ఆలోచన లేదు, ఏం అనాది లేదు, వీటి పని బాగుంది అనుకున్నాను నేనైతే వీటిని చూసి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మా వారు ఆయనకు తోచిన కొన్ని డబ్బులు మా కన్నాతోటి ఇలా ఆయనకి ఇప్పిస్తే ఆయన మా కన్నానైతే దీవించారు. చాలా హ్యాపీగా అనిపించింది.
కంటల్లి నడవచ్చుగమ్మా. ఎక్కడ బుబు? ఆడ బుబు అవుతుందా మా బాబాయ్?
అక్కడ ఇలా దర్శనం అయిపోయినాక మేము దారిలో వస్తూ వస్తూ ఆటో అతనైతే ఒక 3 టైమ్స్ ఆపాడండి. ఎందుకంటే అక్కడ చిన్న చిన్న గుళ్ళు అనమాట. ఇక్కడ ఎక్కువగా నాగదేవత, రాఘవేంద్ర స్వామి ప్లస్ కృష్ణయ్యని కూడా పూజిస్తున్నారు.
చిన్న
చిన్న గుళ్ళైనా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట అక్కడ. ఆ తర్వాత మేమైతే రూమ్కి వచ్చాము. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాము. మళ్ళీ manthralayamకి వెళ్దామనే లోపు ఇలా వాన అయితే స్టార్ట్ అయింది. తర్వాత వాన కొంచెం తగ్గినాక మళ్ళీ మేము manthralayamకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఎందుకంటే మాకు చాలా టైం ఉందన్నమాట. మా ట్రైన్ 12ంటికి, సో చాలా టైం ఉంది కాబట్టి ప్రశాంతంగానే అన్నీ చూస్తూ దర్శనాలు చేసుకుంటూ వచ్చామన్నమాట.
ಸೇವಾಕರ್ತರು ನಾಳೆ ಬೆಳಿಗ್ಗೆ ಸರಿಯಾಗಿ 5 ಗಂಟೆಗೆ ಶ್ರೀಮಠದಲ್ಲಿ ಸಿದ್ಧರಾಗಿರಬೇಕು. రేపటి రోజు సేవల కొరకు రసీదులను తీసుకునేటువంటి సేవాకర్తలు రేపటి ఉదయం సరిగా 5 గంటలకు శ్రీమఠానికి రావలెను.
ఇలా ఇంకోసారి రాఘవేంద్ర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చాము. టెంపుల్ ఎదురుగా అంటే చూడండి లైట్లతోటి వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇంకా తర్వాత మా కన్నాకైతే బొమ్మలు కొనిద్దామని వచ్చాము. ఆఫ్టర్నూన్ నుంచి నాకు బొమ్మలు కావాలని ఏడుస్తున్నాడు. వాడికి ఏదో ఒకటి చెప్తూ వచ్చాము. ఇప్పుడు కొనిద్దామని వస్తే క్వాలిటీ ఏమో అంత లేవు, కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ చెప్తున్నారు అనిపించింది మాకు. ఎలాగో వాడి కోసం అయితే ఒక బొమ్మ అయితే తీసుకున్నాము మేము. ఆ తర్వాత మేము బయట తినకుండా పార్సల్ రూమ్కి తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చొని తిన్నాము. ఇంకా మేము స్టేషన్కి ముందే వెళ్దాం అనుకున్నాం కాబట్టి అంత ఇబ్బంది పడలేదు. వెళ్దాం అనుకునే లోపు ఇలా రైన్ అయితే స్టార్ట్ అయింది. కాసేపు చూసాము, తగ్గింది మా కోసమే అన్నట్టుగా. ఇక ఎట్టకేలకైతే మేము స్టేషన్లో అయితే పడ్డామండి హ్యాపీగా. ఇంక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.